హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ ఏంటిది అనుకుంటున్నారా? మీకైతే మంచి న్యూస్ అయితే తీసుకొచ్చిన. ఇక్కడనైతే మీకు కొంతమందికి పనిచేస్తుందని స్టోన్స్ ఉంటాయి కదండి. నేనైతే స్టోన్స్తోనైతే మస్తు ఇబ్బంది పడ్డా అసలుకైంది, అసలు తట్టుకోలేకపోయినా నేనైతే, అమ్మా చనిపోతానా అనిపించింది ఆ స్టోన్స్ వల్లనైతే. ఎన్ని మెడిసిన్ వాడినా అంటే హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయినా అయినా కూడా నాకైతే నొప్పి అనేది అస్సలు తగ్గలేదు. ఇదైతే మా మామయ్య చెప్పిండు అన్నమాట నాకు. మా మామయ్యనైతే ఊర్లో అందరికీ పోస్తాడు, ఇట్లా వచ్చినాయి అనుకో మా మామయ్య దగ్గరికి వచ్చి అయితే పోయించుకుంటారు అన్నమాట. అయితే నేను కూడా ఇంకా హాస్పిటల్లో పని చేయకపోతే మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఇదైతే తాగిన అనమాట. ఈ ఆకు కూడా నాకు చూపెట్టిండు, ఎందుకంటే మేము ఇక్కడ ఉంటాం కదా, మా మామయ్య వాళ్ళ ఊర్లో ఉంటారు. అందుకోసం అయితే ఆకు చూపెట్టి ఇంకా అక్కడ కూడా దొరుకుతుంది కదా, ఈ అక్కడ దొరికిందనుకో ఇలాంటి ఆకు అని చూపెట్టిండు అనమాట. అయితే నేనైతే అప్పుడు చేసుకొని అయితే తాగినా, చాలా పనిచేసింది అసలు అయింది. మెడిసిన్ వాస్ వేసుకున్నా కూడా అసలు తగ్గలేదు. ఇదైతే ఒక ఫైవ్ డేస్ ఏమో తాగినా, పడి కడుపున తాగాలి అసలు అయింది. ఇది చాయ్ కూడా తాగముందుకు బ్రష్ చేసుకోగానే ఆ వాటర్ కూడా తాగద్దు, వాటర్ తాగముందుకే ఇదే ఫస్ట్ తాగాలి. అట్లా ఒక ఫైవ్ డేస్ తాగినామనుకో మొత్తం స్టోన్స్ అనేవి కరిగిపోతాయి అన్నమాట. దీంట్లోనైతే ఇప్పుడు ఒక టెన్ ఆకులు అయితే తెంపుకోవాలి మనము. ఇది ఎక్కడైనా దొరుకుతుంది ఈజీగా. అయితే దీన్ని అయితే ఒక టెన్ ఆకులు అయితే తీసుకోవాలి. తీసుకొని అయితే దీన్ని మంచిగా ఫ్రెష్గానైతే కడుక్కోవాలి. మంచిగా క్లీన్గా కడుక్కున్నాక కడిగినాక దీంట్లో కొన్ని మిరియాలు, ఫస్ట్ మిరియాలు వేసి మెత్తగా అయినాక అందులోనైతే ఆకేసి రెండు అయితే దంచుకోవాలి. ఇలా మిక్సీని అయితే వాడకూడదు, రోట్లోనైతే దంచుకుంటే బెటర్. ఇంకా ఆ రోలు ఇప్పుడు నా దగ్గరనైతే లేదు. ఇట్లనైతే ఇంట్లో మనం యూజ్ చేసుకుంటాం కదా, అల్లము ఎల్లిపాయలు ఏదన్నా దంచుకోవడానికి అయితే ఇట్లా చిన్న దాంట్లోనైతే దంచిన అన్నమాట. దంచుకొని అయితే ఇందులోనైతే ఇప్పుడు వాటర్ వేస్తున్నా. వాటర్ వేసుకొని అయితే ఇప్పుడు దీన్ని అయితే ఇట్లా వడబోసుకోవాలి. జాలి పెట్టి ఒక స్పూన్తో ముందు కలుపుకున్నాక ఇట్లనైతే వడబోసుకోవాలి. ఇట్లా మనము ఒక టూ టైమ్స్ దంచుకొని పోసుకోవాలి. ఆ గ్లాస్ నిండా తాగితే సరిపోద్ది, ఒక చిన్న కప్పుడు తాగితే సరిపోద్ది. ఏం చేదు ఏది అనేది ఉండదు దీంట్లో, ఎందుకంటే మనం మిరియాలు వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది తగులుతుంది, మనకు తాగాలనిపిస్తుంది కూడా. ఇట్లనైతే ఇంకొక ట్రిప్ అయితే మళ్ళీ వేసిన అన్నమాట. వేసుకొని కొన్ని మళ్ళీ దంచుకొని మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసి మళ్ళీ ఒకసారి అయితే తీసుకున్నా. ఎందుకంటే ఒక కప్ అన్న తాగాలి కదా, ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ అన్న తాగాలి. ఇది తాగేటప్పుడు అయితే చికెను మా మటను చాయ్ అలాంటి పత్తాలు ఏది అవసరం లేదు, మనం ఈజీగా తాగొచ్చు అన్నీ తినుకుంటా. నేనైతే అట్లనే చేసిన, మా మామయ్య చెప్పినట్టు నేను అట్లనే చేసిన, అన్నీ తినొచ్చు అన్నాడు అనమాట. నేను కూడా అట్లనే చేసిన. ఇప్పుడు మా మరిదికి కూడా స్టోన్స్ వచ్చినాయి అన్నమాట. ఆయన కూడా పాపం మెడిసిన్ వాడిన అయినా కూడా ఆయనకు కూడా తగ్గుతలేదు. స్కానింగ్ అయింది, మెడిసిన్ వాడిండు, అయినా కూడా ఆయనకు కూడా తగ్గుతలేదు. ఇట్లా అందుకే ఇక్కడికైతే వచ్చిళ్ళు అన్నమాట చెల్ల వాళ్ళు. అందుకోసం అయితే ఆయనకి చేసి ఇచ్చిన ఇక్కడ ఒక ఇప్పుడు ఇది తాగబట్టి అయితే సెకండ్ డే అన్నమాట. ఇది ఫస్ట్ డే రోజు అయితే వీడియో తీయాలి, సెకండ్ డే రోజు అయితే తీస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అనేది అయితే అందుకోసం అయితే తీసిన అన్నమాట.
ఆయన కూడా తాగుతున్నాడు ఇక్కడనైతే. ఇప్పుడు ఇదైతే దీని పేరైతే గుంట పొగాకండి. మీకు ఈజీగా దొరుకుతుంది బయట గడ్డిలో కానీ ఎక్కడన్నా చేనుల పొంటి కానీ ఈజీగా దొరికిపోతుంది. ఖచ్చితంగా తక్కువ అవుతుంది ఇదైతే. మీకైతే తగ్గిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళైతే తాగి తాగి ట్రై చేసినాక నాకైతే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye. Like అయితే చేయండి కొంచెం. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా మీకోసము, మీకు ఉపయోగపడుతుందని అయితే ఇంత కష్టపడి అయితే వీడియో తీస్తున్నా, దానికోసం అయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్నా అయితే నేను కొత్తగా ఛానల్ పెట్టినా ప్లీజ్ ఎంకరేజ్ చేయండి నన్ను అయితే.